ఇప్పటి కాలంలో మనం అందరం చాలా అంటే చాలా డిస్ట్రాక్షన్లోకి అనేది వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. డిస్ట్రాక్షన్ అంటే మనం ఏదైనా సరే పని చేయాలనుకొని చేయలేకపోవడం, అంటే ఒక పని పైన ఫోకస్గా ఉండలేకపోవడం అనేది ఇప్పటి కాలంలో చాలా ఎక్కువైంది. సో మీకు కూడా ఈ ప్రాబ్లం ఉండే ఉండొచ్చు. సో ఈరోజు వచ్చేసి మనం దీనిపైన మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అసలు ఎందుకని మనం ఇలా చేస్తున్నామంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనం ఏదైతే వర్క్ కానీ ఫోకస్ పెట్టి చేయాలని అనుకుంటున్నామో యాక్చువల్లీ అది మనకి ఇంపార్టెంట్ కాదు కాబట్టే మనం ఆ వర్క్ని అనేది డిలే అనేది చేస్తున్నాం, అంటే ప్రోకాస్టినేషన్ అనేది చేస్తున్నాం. సో మనం ఎందుకు ఇలా చేస్తున్నాం, ఆ వర్క్ ఇంపార్టెంట్ అని తెలిసిన తర్వాత కూడా మనం ఎందుకు చేయడం లేదు అని అంటే, ఏం చేయడం లేదంటే మన బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఫ్రెండ్స్, ఇందులో మన బ్రెయిన్ అనేది ఒక పాత్ర అనేది, పాత్ర ఏంది అసలు మొత్తం డిపెండే బ్రెయిన్ పైన ఉంటుంది. సో అందుకని మనమందరం అనుకుంటాం, లేదు మనకు ఫోకస్ లేదు, లేదంటే నేను చాలా లేజీగా ఉన్నా దానివల్ల చేయలేకపోతున్నా, లేదంటే నేను డిసిప్లిన్ మెయింటైన్ చేయడం లేదు కాబట్టి ఇలా అవుతుంది. డిసిప్లిన్ అంటే మనం డైలీ లేస్తాము, ఏదో మార్నింగ్ మార్నింగ్ చదువుకోవాలని చెప్తారు, 4 గంటలకల్లా లేచి చదువుకోవాలి, లేదంటే డైలీ ఒక రొటీన్ అనేది మనము ప్రాక్టీస్ చేసుకోవాలని. అది డిసిప్లిన్ వల్ల కూడా కాదు ఫ్రెండ్స్, మనం లేజీ ఉన్నాం కాబట్టి మనం ఆ పని చేయలేకపోతున్నాం అని కూడా కాదు. మెయిన్ రీజన్ వచ్చేసి ఫ్రెండ్స్, మన బ్రెయిన్ ఏం చేస్తుందంటే మనకి ఏదైనా వర్క్ సరే మనకి అన్కంఫర్టబుల్గా ఫీల్ అనిపిస్తుంటే మన బ్రెయిన్ ఏం చేస్తుందంటే అది అన్కంఫర్టబుల్ ఫీల్ నుంచి మనల్ని దూరం చేయడానికి, అలా అనిపించకుండా ఉండడానికి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంటుంది. సో దాన్ని బట్టే మనకి ఏంటంటే మనం ఏదైనా సరే మనం డిలే అనేది ఫోకస్ అనేది లేకుంటుంది, అంటే మనము డిలే చేస్తుంటాం ఏదైనా వర్క్ సరే. సో అందుకనే మన మెయిన్ రీజన్ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్, మనం డిలే చేయడానికి కారణం. ఎందుకంటే మన బ్రెయిన్ ప్రొటెక్ట్ అనేది చేస్తుంటుంది మనల్ని. సో దానికోసమని మనము ఫోకస్గా అనేది వర్క్ చేయలేకపోతున్నాం. సో ఎందుకు ఇలా అంటే మెయిన్ రీజన్ వచ్చేసి ఫ్రెండ్స్, మనం ఏదో ఒకటి వర్క్ చేసేటప్పుడు ఒకటి మనకి భయం అనేది ఉంటుంది ఫ్రెండ్స్, ఫియర్ అనేది ఉంటుంది. సపోజ్ స్టూడెంట్కి అయితే నేను ఫెయిల్ అవుతా అనేది ఒక ఫియర్ ఉంటుంది కదా. సో ఎందుకు ఉంటుంది ఆ ఫియర్ అంటే మనకి ఫెయిల్ అయిపోతే అనే ఒక భయం ఉంటుంది. నేను ట్రై చేసినా ట్రై చేసినా కూడా ఫెయిల్ అవుతుందంటే ఎలా అనేది ఒక మనకి ఇన్నర్ ఒక ఫీలింగ్ ఉంటుంది, భయం అనేది ఉంటుంది. సో దానివల్ల మనము ట్రై చేస్తలేము, ఎందుకంటే అది మనకి అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది కదా, మన బ్రెయిన్కి ఫీల్ అవుతుంది కదా, అది మనల్ని చేయకుండా ఆపుతుంది కాబట్టి. సో ఇంకొకటి ఏంటంటే మనకి జడ్జిమెంట్ ఫ్రెండ్స్, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అని ఒకటి అనుకుంటుందేమో అని భయం ఉంటుంది కదా, మన బ్రెయిన్కి ఏది ఏమనిపిస్తుంది అంటే అది కూడా అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. సో అందుకనే మనము అది కూడా చేయలేక అందుకని ఫోకస్గా ఉండలేము. సో ఇంకొకటి మూడోది ఏంటంటే ఫ్రెండ్స్, మనకి క్లారిటీ లేకుంటుంది. ఏం క్లారిటీ లేకుంటుంది. క్లారిటీ లేనప్పుడు మన బ్రెయిన్ ఏం చేస్తుంది, సేమ్ మనకు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది. సో అప్పుడు ఏం చేస్తాం, మనం ఆ వర్క్ని చేయడం మానేస్తాం, వేరే వర్క్ పైన ఇది అయిపోతాం, డిలే అనేది చేస్తుంటాం. అలాగే రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా, తర్వాత చేస్తాను. సో ఇలా మన బ్రెయిన్ అనేది మనల్ని డిలే చేసుకుంటా ప్రోక్రాస్టినేషన్ అనేది చేపిస్తుంటుంది, ఎందుకంటే మనకి క్లారిటీ లేదు కాబట్టి. సో మన మెయిన్ రీజన్స్ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. ఎందుకంటే మనము ఫోకస్గా ఉండలేకపోవడానికి కారణాలు వచ్చేసి మనకు ఒకటి క్లారిటీ లేకుంటుంది, ఒకవేళ క్లారిటీ ఉన్నా కూడా వేరే వాళ్ళు ఏమనుకుంటారు అనేది ఒకటి ఇది ఉంటుంది. లేదంటే మనకి మనం ఫెయిల్ అయితే ఎలా అనేది మనకే ట్రై చేసినా కూడా ఫెయిల్ అవుతాం అనేది ఒక భయం అని ఉంటుంది. లేదంటే ఒక కన్ఫ్యూజన్ ఫ్రెండ్స్, కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. లేదంటే ఇంకొకటి ఏంటంటే పర్ఫెక్షనిజం, నేను మొత్తం అంతా తెలిసిన తర్వాతనే ఏదైనా వర్క్ చేస్తా అనేది ఉంటుంది. మనకంతా మొత్తం వర్క్ తెలుసుకున్న తర్వాతనే మనకి అసలు ఏం రాదనేది కూడా తెలుస్తుంది. సో అందుకనే ఏదైనా సరే ఫ్రెండ్స్, మనం ఫోకస్గా ఉండాలి అంటే, ఫోకస్గా ఏదైనా వర్క్ చేయాలంటే మెయిన్ ఏంటంటే మనము స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఏదైనా సరే స్టార్ట్ చేసిన తర్వాతనే మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ అయిన తర్వాత మన బ్రెయిన్కి తెలుస్తుంది ఫ్రెండ్స్, ఇదేమి ఇప్పుడు అన్కంఫర్టబుల్ ఫీల్ కాదు, ఇప్పుడు అది మన కంట్రోల్లో ఉన్న ఫీలింగ్. ఎప్పుడైతే మన బ్రెయిన్కి మన కంట్రోల్లో ఉన్నామని తెలుస్తుందో అప్పుడే మన బ్రెయిన్ ఆ వర్క్ పైన ఫోకస్ అనేది ఎక్కువ చేయించేటట్టు చేస్తుంది ఫ్రెండ్స్. సో అంతే ఫ్రెండ్స్, ఈ రోజుటికి ఇంతే. మీకు అర్థమైంది, చాలా బాగా అర్థమైందని నేను అనుకుంటున్నా. సో ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు ఇంకా చాలా చాలా చేస్తా friends. Please subscribe to my channel.